Bharath blissful wisdom. ఈ వీడియోలో అన్ని ప్రాణులతో మాట్లాడగల వాక్సిద్ధి సాధించగల నాలుగు వాక్కుల గురించి తెలుసుకుందాం. వేదాలు మనిషికి నాలుగు వాక్కులు ఉంటాయని, ఆ నాలుగు ఒకే విధంగా ఉండటమే వాక్శుద్ధి అని అంటాయి. వేదాలలో చెప్పిన నాలుగు వాక్కులు కల్మషాలు లేకుండా ఉన్నప్పుడే మనిషికి వాక్శుద్ధి, వాక్సిద్ధి కలుగుతుంది. ఆ నాలుగు వాక్కులు, మొదటిది సంకల్ప రూపంలో ఉండే వాక్కు. ఇది అంతరంగంలో నిక్షిప్తమై ఉన్న సంస్కారాల ప్రభావం నుంచి జన్మిస్తుంది. మన లోపల సంస్కారాలు ధర్మబద్ధమైతే మన సంకల్పం శుభాలను తెస్తుంది. ఈ విషయమే శ్రీ దుర్గా సప్తశతిలో మహర్షి స్పష్టంగా చెప్తారు, మతిం ధర్మే గతిం శుభామని. ఎవరి ఆలోచనలు ధర్మంగా ఉంటాయో వారు ఉత్తమమైన మంగళకరమైన స్థాయిని సాధిస్తారు. వారి జీవితం ఎప్పుడూ శుభకరమే. రెండవది భావరూపమైన వాక్కు. ఇది సంకల్ప వాక్కు నుంచి జన్మిస్తుంది. సంకల్పం బలంగా ఉంటే భావం స్పష్టంగా ఉంటుంది. సంకల్పం ఎలా ఉంటుందో భావం కూడా అదే విధంగా ఉండాలి. అది నియమం. అది వాక్శుద్ధికి ఉండే ఒక ఖచ్చితమైన నియమం. మనసులో ఏర్పడిన భాషారూపమైన వాక్కు మూడవది. ఇది భాషకి అతీతమైన భావన వాక్కు నుంచి రూపుదిద్దుకుంటుంది. అంతరంగంలో కలిగిన భావానికి భాషారూపం ఇవ్వటమే. ఇది సంపూర్ణంగా భావంలానే ఉండాలి. భావాన్ని భాషారూపంలోకి మార్చే సందర్భంలో ఎటువంటి మార్పు ఉండకూడదు. ఇది నియమం. నాలుగోది కంఠం నుంచి పెదవుల మీదుగా బయటికి వచ్చే వాక్కు. ఇది భాష మరియు శబ్దాలను మిళితం చేసుకుని బయటకు వస్తుంది. ఇది మాత్రమే ఎదుటివారికి వినిపిస్తుంది. భాషా రూపంలో ఉన్న భావాన్ని బయటికి చెప్పటమే. ఇది ఖచ్చితంగా భాషా రూపంలో ఉండే భావనలానే ఉండాలి. ఈ నాలుగు వాక్కులు ఒకే స్థాయిలో ఒకే అర్థాన్ని కలిగి ఒకే విధంగా ఉన్నప్పుడు వాక్శుద్ధి కలుగుతుంది. తర్వాతది వాక్శక్తిని వృద్ధి చేసుకోవటం. ఒకరికి హాని చేయని వాక్కు ఎప్పుడూ శుభాలను ఇస్తుంది, కల్మషరహితం అవుతుంది, వాక్కుకి శక్తిని ఇస్తుంది అంటారు పెద్దవారు. ఈ వాక్శక్తిని చాలా జాగ్రత్తగా పొదుపుగా ఉపయోగిస్తూ మరింత శక్తిని వృద్ధి చేసుకోవాలి. ఎప్పుడైతే అంతరంగంలో కల్మషాలు తొలగిపోతాయో అప్పుడు అక్కడికి విశ్వశక్తి వచ్చి చేరుతుంది. కాబట్టి వాక్కు కల్మషరహితం అవ్వాలి, వాక్శుద్ధి జరగాలి, వాక్శక్తి వృద్ధి పొందాలి. అందుకు విశ్వశక్తితో సాధకులు అనుసంధానం కాగలగాలి. అప్పుడు వాక్శుద్ధి ఒక సిద్ధిలా మారుతుంది. వాక్సిద్ధి ఉన్నవారు ఏది అంటే అది జరుగుతుంది. వారి భాషని ఇతర ప్రాణులు కూడా అర్థం చేసుకోగలుగుతాయి. అన్ని ప్రాణులతో సంభాషించగలుగుతారు. అదే వాక్సిద్ధి. విశ్వశక్తి సంపూర్ణ స్థాయిలో ఉండే వారిలో వాక్శక్తి సిద్ధిగా మారుతుంది. ఆ విశ్వశక్తిని జపం, ధ్యానం మొదలైన సాధనలని ఒక తపస్సులా తపనతో చేయగలిగినప్పుడు సంపాదించుకోవచ్చు అంటారు ఋషులు. అది సాధనతో సాధ్యమే అని నిరూపించారు మన ఋషులు.